ఈరోజే మనకి డిసెంబర్ 19 అహోరాత్ర అమావాస్య అండి. ఈ యొక్క అమావాస్య అనేది కీడుతో వస్తుంది కాబట్టి నిమ్మకాయతోటి మీరు రాత్రి 12 గంటల లోపు కనుక ఇలా చేశారు అంటే కనుక మీకున్నటువంటి కష్టాలు, అప్పులు, దోషాలు అన్నీ కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు డబ్బుకు ఎటువంటి దిగులు కూడా ఉండదనమాట. ఈ యొక్క అమావాస్యనే మనం మార్గశిర అమావాస్య. పైగా మనకి విశేషంగా ఈ అమావాస్య అనేది శుక్రవారంతో పాటు కలిసి వస్తుంది కాబట్టి దీనినే మనం శుక్ర అమావాస్య అని చెప్పి పిలుస్తామన్నమాట. పైగా ఈ యొక్క అమావాస్య అనేది ఈ సంవత్సరంలో అంటే 2025వ సంవత్సరంలో చివరి అమావాస్య. మనకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, అప్పులు, దోషాలు అన్నింటినీ కూడా తొలగించుకొని మనం చేసే పనిలో వృద్ధి అనేది పెరగటం కోసం ఈ యొక్క అమావాస్య రోజు చేసుకునే ఏ పరిహారానికైనా కానీ రెట్టింపు శక్తి అనేది ఉంటుందన్నమాట. ప్రతి నెల వచ్చే అమావాస్యే కదా, ఈ యొక్క అమావాస్యకు అంత ప్రత్యేకత ఏముంది అని చెప్పి కొట్టి పడేయకండి. ఎందుకు అంటే కనుక కొన్ని కొన్ని అమావాస్యలు అనేవి అతేంద్రియమైన శక్తులతోటి వస్తాయి. పైగా మనం విడి రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు రెట్టింపు శక్తి ఉంటుంది. మనకున్నటువంటి దోషాలను, కర్మలను, పాపాలను, మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని, నరదిష్టిని తొలగించుకోవడం కోసం ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఎంతోమంది ఋషులు, మునులు, యోగులు ఈ అమావాస్య ఎప్పుడు వస్తుందా, వారి యొక్క పరిహారాలు సిద్ధింపపరచుకోవడానికి, వారి యొక్క యాగాలకు ఫలితాన్ని సంపాదించుకోవడానికి 1000 కళ్ళతోటి అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎంతలే అని చెప్పి కొట్టి పడవేయకుండా రాత్రి 12 గంటల లోపు నిమ్మకాయతోటి కనుక మీరు నేను చెప్పిన ఈ చిన్న పరిహారం చేసుకున్నారు అంటే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, కర్మలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం లక్ష్మీ దేవ్యాయ నమః అని చెప్పి కానీ, ఓం నమః శివాయ అని చెప్పి కానీ కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు వచ్చేటప్పటికి ఉదయం కాదు మధ్యాహ్నం అవుతుంది కాబట్టి మీరు ఉదయం చేసుకునే పనులు ఆల్రెడీ చేసుకునే ఉంటారు. కానీ ఈ యొక్క మధ్యాహ్నం నుంచి మీకు ఎప్పుడైతే ఈ వీడియో కంటపడుతుందో అప్పటి నుంచి సాయంత్రం 6:15 నుంచి 7:15 వరకు కూడా మనకి ప్రదోష కాలం అనేది ఉంటుంది. ఈ యొక్క ప్రదోష కాలంలో చేయవలసిన పని ఏంటి, ఈరోజు తప్పనిసరిగా చేయవలసిన పనులేంటి, ఇవన్నీ కూడా మీకు చెప్తాను. అంతేకాకుండా రాత్రి 12 గంటల లోపు నిమ్మకాయతోటి చేయవలసిన పరిహారం అనేది చాలా శక్తివంతమైన పరిహారం అనేది కూడా చెప్తాను. ఈరోజు మీరు అంటే స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకండి. అమావాస్య చెడుకు సంకేతంగా చాలామంది భావిస్తారు. నలుపు మనకి కీడు. నలుపు అనేది కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులలో ధరించకూడదు అని చెప్పి మన శాస్త్రాలు అనేవి చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. పైగా ఈరోజు మీకు కాకి కనిపిస్తే మధ్యాహ్నం భోజనం టైంలో మీరు తినే మొదటి ముద్ద అన్నాన్ని తీసుకొని వెళ్ళి కాకికి పెట్టండి. ఈ విధంగా కాకికి అన్నం పెట్టడం వల్ల మన యొక్క పితృదేవతలు కాకి రూపంలో సంచరిస్తూ ఉంటారు అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు కాకికి అన్నం పెట్టడం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహంతో పాటుగా శని భగవానుడి యొక్క ఆశీర్వాదం కూడా మనకి లభించి మనం పడే కష్టాలు, బాధలు, సమస్యల నుంచి చాలా వరకు కూడా మనం బయటపడవచ్చు. అంతేకాకుండా ఈరోజు శనివారం అంటే ఈరోజు శుక్రవారం, పైగా అమావాస్య కాబట్టి ఈరోజు కుక్క కనుక కనిపిస్తే ప్రత్యేకంగా నల్ల కుక్క గుర్తుంచుకోండి. లేదు నల్ల కుక్క మేము ఎక్కడ వెతుక్కోవాలి ఇప్పుడు వెళ్ళి అని చెప్పి అనుకుంటే కనుక ఏదైనా కానీ ఒక కుక్కకి బిస్కెట్లు కానీ చపాతి రొట్టెను కానీ తినిపించే ప్రయత్నం చేయండి. మనకి కుక్క అంటే సాక్షాత్తు కాలభైరవుడితోటి సమానం. ఈ యొక్క కుక్కకి మనం తినిపించడం వల్ల మనకి కాలభైరవుని యొక్క అనుగ్రహంతో మనకున్నటువంటి కర్మ దోషాలు, అనారోగ్య సమస్యలు పోయి మనకి ఏ వృత్తిలో ఉన్నా కూడా ధైర్యం అనేది పెరుగుతుంది. ఆ వృత్తిలో మనకి కలుసుబాటుతనం అనేది వస్తుందన్నమాట. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ఈరోజు ప్రదోష కాలంలో అంటే 6:15 నుంచి 7:15 వరకు చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా చిమ్ముకొని బయట సన్న ముగ్గు పెట్టుకొని తరువాత మీరు మంచిగా స్నానం చేసి నలుపు రంగు కాకుండా వేరే వర్ణంలో ఉండే వస్త్రాలను ధరించి ఈరోజు లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఖచ్చితంగా ఎరుపు రంగు పుష్పాలతోటి అంటే ఎరుపు రంగు పుష్పాలతోటి అలంకరించుకొని ఉప్పుతోటి కలిపి, అంటే ఉప్పు దీపం అంటాం మనం దీన్నే, ఐశ్వర్య దీపం అంటాం. ఒకవేళ ఉప్పు దీపం పెట్టలేకపోయినా కానీ ఆవు నేతితోనైనా కానీ ఈరోజు దీపాన్ని పెట్టండి. ఈ యొక్క అమావాస్య అనేది మార్గశిర మాసంలో వస్తుంది. పైగా దీన్ని మార్గశిర అమావాస్య అంటాము. పైగా శుక్రవారంతో పాటు కలిసి వస్తుంది. మార్గశిర మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ యొక్క మార్గశిర మాసంలో అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం పైగా అమావాస్య అనేది కలిసి రావడం చాలా రేరండి. ఈ యొక్క అమావాస్య రోజు ఎవరైతే అమ్మవారికి ప్రదోష కాలంలో దీపాన్ని వెలిగిస్తారో వారింట్లో ఉన్నటువంటి నెగిటివ్ శక్తి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి ఆ ఇల్లంతా కూడా పాజిటివ్ వాతావరణంతో నిండుకుంటుంది. ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో అనుకోకుండా వచ్చే అనారోగ్య సమస్యలు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, కీచులాడుకోవటాలు, మనస్పర్ధలు పెరగటాలు, అప్పులు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇక అంతేకాకుండా మీ యొక్క పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత ఈ యొక్క పరిహారం చేయడానికి మీరు భోజనం చేసిన తర్వాత అయినా కూడా చేయొచ్చు. కానీ రాత్రి 12 గంటల లోపు చేయాలి, గుర్తుంచుకోండి. దీనికోసం మీరు ఒక స్టీల్ ప్లేటు కానీ లేదంటే కనుక ఒక ఇత్తడి ప్లేటు, ఇది స్టీల్ అయితేనే బాగుంటుంది, లేదంటే మట్టి ప్లేటు అంటే మూకిడి అంటాం కదా, అది ఉంటే అది తీసుకోండి. తరువాత ఒక పచ్చటి నిమ్మకాయని తీసుకోండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఆకు పచ్చగా ఉండాలి. ఆ నిమ్మకాయలో ఒక ఇనుప శీలను గుచ్చండి. తరువాత ఆ ప్లేట్లోనే మీరు నల్ల నువ్వులు ఒక స్పూను వేయండి. తరువాత కొంచెం రాళ్ళ ఉప్పును వేయండి. తరువాత వచ్చేసి ఇక్కడ నేను వీడియోలో చూపించేవి అవి 2 పిడకలండి, ఆవు పేడతోటి చేసిన పిడకలనమాట. మీ దగ్గర అందుబాటులో ఉంటే పిడకలు సరే, ఒకవేళ అందుబాటులో లేని పక్షంలో ఇక్కడ మీరు కర్పూరాన్ని పెట్టుకోండి. అర్థమైంది కదా? ఆవు పిడకలు లేని పక్షంలో కర్పూరాన్ని పెట్టుకోండి. కానీ నిమ్మకాయకు ఈ విధంగా శీలను గుచ్చాలి. నువ్వులు కంపల్సరీగా వేసుకోవాలి, రాళ్ళ ఉప్పు కంపల్సరీగా వేసుకోవాలి. ఆవు పిడకలు ఉంటే సరే, లేకపోతే కనుక మీరు కర్పూరాన్ని పెట్టుకోండి. ఇక్కడ ఆవు పిడకలు పెట్టినా కూడా ఆవు పిడకల మీద కూడా కర్పూరాన్ని పెట్టాలన్నమాట. ఈ విధంగా మనం ప్లేటును రెడీ చేసుకోవాలి. ఇందులో వాడిన నల్ల నువ్వులు కానీ రాళ్ళ ఉప్పు కానీ నిమ్మకాయలో మనకి అతేంద్రియమైన శక్తులు ఉంటాయి. ఈ యొక్క ఇనుప ముక్కను మనం గుచ్చడం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నకారాత్మక శక్తి, కారాత్మక శక్తి, నరదిష్టి, మన ఇంటిని ఏవైతే పట్టి పీడిస్తున్న చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఆ యొక్క ఇనుప ముక్క లాగేసుకుంటుంది. ఈ యొక్క నిమ్మకాయ చెడు శక్తిని, అతేంద్రియమైన శక్తులను, అమావాస్య వల్ల వచ్చిన కీడును కూడా పూర్తిగా లాగేసుకుంటుంది. ఇక రాళ్ల ఉప్పు సంగతి చెప్పాల్సిన పనే లేదు. రాళ్ల ఉప్పు నెగిటివిటీని తీసివేయడంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అదేవిధంగా నల్ల నువ్వులు కూడా. ఇక ఆవు పిడకలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆవు పిడకల యొక్క ధూపం మనం ఇంట్లో వేయబోతున్నాం కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి ఆ ఇంట లక్ష్మీదేవి అడుగుపెట్టి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క ఆ యొక్క ధూపపు పొగ వల్ల మన ఇల్లంతా కూడా పాజిటివిటీతోటి నిండిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ ప్లేటు మీద చక్కగా మీరు ఆ పిడకల మీద కర్పూరం బిళ్ళను వెలిగించుకున్న తర్వాత మీ యొక్క గదిలో ప్రతి మూల మూలలా కూడా ఆ పొగని చూపించుకుంటూ, ఆ అగ్నిని చూపించుకుంటూ తరువాత నేరుగా మీరు ఇంటి బయటకు వెళ్ళిపోయి ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి ఆ యొక్క నిమ్మకాయను, రాళ్ల ఉప్పును, నల్ల నువ్వులను, ఈ యొక్క కర్పూరాన్ని, ఈ ఆవు పిడకలు కూడా చక్కగా పొగొచ్చేసేసి మొత్తం కాలిపోయి మనకి బూడిదైతే వస్తుందన్నమాట. ఆ విధంగా మిగిలిన బూడిదను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయాలి, లేదా పారే నీటిలో పడవేసేసి తర్వాత ప్లేటుని శుభ్రంగా కడుక్కొని కాళ్ళు, చేతులు, మొహము కడుక్కొని మీరు ఇంట్లోకి రావాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో పాజిటివిటీ అనేది పెరుగుతుంది. మీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. అమ్మవారు మీకు ఏదో ఒక మార్గాన్ని చూపిస్తుందన్నమాట. ఆ మార్గంలో మీరు ప్రయాణించినట్లయితే కనుక మీరు ఏ పనులు అనుకుంటే ఆ పనులు సక్రమంగా జరుగుతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, కర్మదోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులలో కూడా ప్రదోషకాలం దాటిన తర్వాత అయితే బయటకు వెళ్ళకండి. మరీ మితిమించి అవసరం వస్తేనే బయటకు వెళ్ళండి. ఎందుకంటే చాలామంది కూడా ఈ యొక్క సమయంలో నిమ్మకాయలతోటి దిష్టి తీసివేసుకొని, ఎర్రనీళ్ళు తిప్పివేసుకొని, వెంట్రుకలు, ఎండుమిరపకాయలు, రాళ్ల ఉప్పు ఇలా ఏవైనా కానీ 4 రోడ్లు కలిసిన చోట వేస్తూ ఉంటారు. పొరపాటున వాటిని తొక్కారు అంటే పడే సమస్యలు కాక కొత్త సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో బయటకు వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మళ్ళీ తిరిగి ఇంట్లోకి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు, చేతులు, మొహము కడుక్కోండి. కుదిరితే స్నానం చేసి ఇంట్లోకి వచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ కాళ్ళ వెంట పడి వచ్చే ఏ కీడు కూడా లోపలికి రాకుండా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈరోజు మీరు ఈ పని తప్పనిసరిగా చేయాల్సిందేనండి. చేసిన తర్వాత మీరు స్నానం అయితే చేయాలన్నమాట. మీరు కాళ్ళు, చేతులు, మొహం కడుక్కొని ఇంట్లోకి వచ్చినప్పటికీ కూడాను లోపలికి వచ్చిన తర్వాత మంచిగా స్నానం చేసి బట్టలు వేరే వేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు ఖచ్చితంగా సంధ్యాదీపం పెట్టుకోవాలన్నమాట. మనం ఈ యొక్క పాత సంవత్సరంలో అంటే 2025 సంవత్సరంలో ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పులు, ఏదో సాధించాలి అనుకొని సాధించలేకపోయినవి, కొన్ని ఆశపడ్డవి, కొన్ని దక్కనివి, ఇలా ఎన్నో ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో. అవన్నీ కూడా ఈ కొత్త సంవత్సరంలో జరగకూడదు, అనుకున్నవన్నీ సాధించాలి, మంచి ఆరోగ్యం రావాలి, ఏ చెడు కన్ను దిష్టి మా మీద పడకూడదు, ఎవరి యొక్క నరఘోష మమ్మల్ని తాకకూడదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో, ఈ కొత్త సంవత్సరం నుంచి మాకు అంతా మంచే జరగాలి అని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ చిన్న పని చేసి చూడండి. అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. ఇది చేసిన తర్వాత మీ ఇంట్లో వాతావరణంలో జరిగే మార్పును చూసి నిజంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇల్లంతా కూడా తేలికపాటి ఆ భావన అనిపిస్తుంది. తెల్లవారు లేచిన తర్వాత కూడా మనసంతా ప్రశాంతంగా, ఏదో బరువు దిగిపోయినట్లుగా, ఏదో నెగిటివిటీ వెళ్ళిపోయినట్లుగా, ఏదో నరదిష్టి మమ్మల్ని తాకకుండా దూరం అయిపోయినట్లుగా, అలా ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఈ పరిహారం వల్ల మీకు 100కి 100% మంచి జరుగుతుందండి. బద్దకించుకోకుండా ఇది ఆడవారైనా చేయవచ్చు, మగవాళ్ళైనా కూడా చేయవచ్చు. కానీ బద్దకించుకోకుండా చేయండి. ఖచ్చితంగా ఫలితం చూసి నిజంగా మీరే ఆశ్చర్యపోతారనమాట. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం లక్ష్మీ దేవ్యాయ నమః అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.